హాయ్ అండి, నేను కావ్య కళ్యాణ్ రామ్. ఈరోజు ఆ, మన ఎర్రమంజిల్లో ఉన్న ప్రీమియా మాల్కి వచ్చాము. హైబిజ్ టీవీ వాళ్ళు the Great Indian Ice Cream Tasting Challenge on twenty seventh చేస్తున్నారు అట్ the same premises, ఎర్రమంజిల్లో ఉన్న ప్రీమియా మాల్కి. It's a fantastic idea actually. మేమందరం ఇప్పుడే ట్రై చేసాము, లైక్ మాక్ ట్రయల్ చేశారు మాతో, వేర్ మా అందరి కళ్ళ కళ్ళకి గంతలు కట్టేసి ఐస్ క్రీమ్ని టేస్ట్ చేసి ఏ ఐస్ క్రీమ్ అని చెప్పాలి అని. అండ్ జనరల్గా మనం ఐస్ క్రీమ్ని చాలా ఎంజాయ్ చేయాలి అని it becomes like activity with kids, with parents, with friends. So కళ్ళు తెరిచే తింటాం కదా ఆబ్వియస్లీ, బట్ ఇక్కడ ఇలా కళ్ళకు గంతలు కట్టేసి ఐస్ క్రీమ్ తిని ఫ్లేవర్స్ చెప్పమంటే it was really a different experience. And జనరల్గా అంటారు కదా, మనది ఒకటి ఏదైనా sensory organ if it's blocked, the other sensory organ start working better అని. So I think that's what happens. మనకి కళ్ళకు గంతలు కట్టేసేసరికి మనకు ఆ కలర్ తెలీదు, దాని టెక్స్చర్ తెలీదు. It's purely going by the taste of the ice cream. And వేరే ఫుడ్ ఐటమ్స్ లాగా ఐస్ క్రీమ్కి అంత స్మెల్ కూడా ఉండదు కాబట్టి we'll only be able to guess purely by the taste. So it was fun activity. And ఇప్పుడున్న వేడికి, బయట ఉన్న ఎండలకి, I think హైబిస్ వాళ్ళు they come up with the best activity for summer. And Organic Creamery వాళ్ళ ఐస్ క్రీమ్స్ చాలా చాలా బాగున్నాయి. And I think Organic Creamery వాళ్ళ ice cream flavors will make it tougher for this competition because ఇందాక అదే I was telling, I think Suhas గారు, the owner, that వాళ్ళ ఫ్లేవర్స్ చాలా చాలా సటిల్గా ఉన్నాయి because as he says, they are all extremely natural products. So మనకి ఎప్పుడన్నా కూడా ఒక న్యాచురల్ మ్యాంగో కానీ న్యాచురల్ కోకోనట్ కానీ, it has extremely subtle flavors. So because of that so because of that their flavors are very subtle, very true to its flavor, coconut కానీ మ్యాంగో కానీ చీకు కానీ. So I think Organic Creamery వాళ్ళ addition to this challenge will make it tougher for the మనందరికి కాంపీట్ చేసే వాళ్ళకి, but at the same time they're all healthy ice cream, so that's a good thing. మనం ఇట్లా tubs of tubs of ice cream తిన్నా కూడా it should be a health factor. And yeah, it's a fun activity. Twenty seventh రోజు ప్రీమియా మాల్కి అందరూ రండి with your friends, family. You will get to eat ice cream, taste ice cream and have fun.
Me favourite flavour ఏంటి?
Sorry అండి, ఐస్ క్రీమ్స్ తింటూ ఉండమండి రెగ్యులర్గా. తినాలన్న కోరిక ఉంటుంది కానీ డైట్ వల్ల, షూట్స్ వల్ల తినలేం కాబట్టి తినము. బట్ యా, ఇట్లా హెల్దీ ఐస్ క్రీమ్స్ ఉంటే I think it's a good alternative. మీరు ఏదో అడిగారు.
మీ ఫేవరెట్ ఫ్లేవర్ ఏంటి?
My favourite, I like vanilla ice cream a lot, the O G vanilla.
So ఎప్పుడైనా ఇట్లాంటి కాంపిటీషన్లో మీరు చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా?
లేదండి, నా చిన్నప్పుడు ఎప్పుడు ఇట్లా ఐస్ క్రీమ్ టేస్టింగ్ కళ్ళకు గంతలు కట్టేసి ఎవరు కాంపిటీషన్ చేయలేదు.
ఓకే.
బాగుంది, వెరీ యూనిక్ ఎక్స్పీరియన్స్. నేను ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ <laughs> చేయడం. అంటే నేను ఎక్కువ ఐస్ క్రీమ్స్ ప్రిఫర్ చేయను, బట్ ఈ ఈ ఐస్ క్రీమ్ సంగతి ఏంటంటే ఈ ఇప్పుడు వీళ్ళది హైబిజ్ టీవీ వాళ్ళు చేస్తున్నది, this is దీని
ఓకేనా?
Organic creamery కదా, this organic creamery ice cream. దీంట్లో దీని స్పెషాలిటీ ఏంటంటే, మీరు జనరల్గా ఐస్ క్రీమ్స్ తింటే లావు అవుతారు, ఇదేది అంటారు కదా, ఈ ఐస్ క్రీమ్ తింటే అలా అవ్వరు. సో మీరు ఎవరు భయపడకుండా హ్యాపీగా తినొచ్చు, because this is completely organically made, no sugars used at all. So they have forty plus number of flavors also, different different flavors. ఇప్పుడే కొన్ని టేస్ట్ చేసాం, కొన్ని చెప్పగలిగాం, కొన్ని చెప్పలేకపోయాం. So you have a unique experience, చాలా బాగుంటుంది. On twenty seventh they are having this great show. So అందరూ వచ్చి two fifty rupees, just two fifty రూపీస్కి మీకు ఇన్ ఇన్ ఐస్ క్రీమ్లు పెడతారు కాబట్టి అందరూ వచ్చేయండి, వచ్చి పార్టిసిపేట్ చేయండి. Participation is fun actually. So winning and not winning is not the the point. So may the best one win. And ఇక్కడికి రావడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. Bijesh, my friend, had invited me here for this event. So this is a unique experience what I'm facing today. It's nice.
First మన మీడియా మిత్రులందరికీ ఆ, స్వాగతం, సుస్వాగతం and thank you very much. ఎందుకంటే ఒక మీడియా ఈవెంట్ని ఇంకొక మీడియా వాళ్ళు సపోర్ట్ చేయడము నిజంగా wonderful and thank you very much. Last seven eight years నుంచి మేము చేస్తున్న ప్రతి ఈవెంట్ని మీడియా మిత్రులందరూ హెల్ప్ చేస్తున్నారు. ప్ర- చాలా వండర్ఫుల్గా ప్రమోట్ చేస్తున్నందుకు వన్స్ అగైన్ thanks. నేను ఒక విషయం చెప్తానండి. మన హైదరాబాద్ మనం సిమ్లాలో కానీ లేకపోతే ఊటీలో కానీ లేము. బాగా ఉత్త ఉక్కపోత, వేడి అన్నీ ఉంటాయి. సో మేము అనుకున్న, why can we do one innovative event? అంటే హైదరాబాద్ని చల్ల చల్లగా ఒక రోజు ఉంచాలంటే ఏం చేయాలి అనుకున్నాం. ఐస్ క్రీమ్ మీద ఈవెంట్ చేయాలి. ఐస్ క్రీమ్ మీద ఈవెంట్ చేయాలంటే అందరికీ కలిపట్టి చేయాలి అంటే ఏదో ఇన్నోవేటివ్ ఉండాలి, టేస్టింగ్ ఛాలెంజ్. ఇప్పటి వరకు ప్రపంచంలో ఇలాంటి ఈవెంట్ అనేది ఎక్కడ చేయరు. దే- అందుకోసం మేము ఈ పేరు, మేము ఐస్ క్రీమ్ ఈవెంట్ పేరు the Great Indian Ice Cream Tasting Challenge. అంటే ఎవరైతే ఈవెంట్కి వస్తారో, కాంపిటీషన్కి వస్తారో వాళ్ళకు మేము కళ్ళకు గంతలు కట్టి వాళ్ళకు ఫ్లేవర్స్ ఇస్తాం. ఆ టేస్ట్ చేసి ఆ ఫ్లేవర్ ఏందని చెప్పిన వాళ్ళకు first prize one lakh rupee, second prize fifty thousand, అలా మూడు లక్షల వరకు ప్రైజెస్ ఇస్తున్నాం. అండ్ ఫస్ట్ టైం మేము we're doing in heart of the city. ఇంతకు ముందుకు రెండు ఈవెంట్లు చేసాము. ఆ రెండు ఈవెంట్లు కూడా హైటెక్స్లో చేసాము. హైటెక్స్ కొద్దిగా వెస్టర్న్ సైడ్ ఆఫ్ హైదరాబాద్కి కొద్దిగా దూరంలో ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళందరూ రావడం కష్టం అవుతుంది. సో ఎల్ఎన్టీ మెట్రో వాళ్ళతో టైఅప్ అయ్యాము. ఎందుకంటే మెట్రో స్టేషన్ నుంచి డైరెక్ట్గా మీరు మాల్లోకి రావచ్చు. సో ఈ మాల్ చూసారుగా, చాలా అందంగా ఉంటుంది, హ్యూజ్ ప్లేస్. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు మొత్తం సుమారుగా హాయిగా రెండు వేల మూడు వేల మంది ప్రశాంతంగా కూర్చొని ఈ కాంపిటీషన్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మీరందరూ కూడా మా ఈవెంట్ని మీ ఛానళ్ళలో ప్రమోట్ చేసి, అంటే చల్లగా ఉండాలి హైదరాబాద్ అంతా ట్వంటీ సెవెంత్ రోజు అన్న ఉద్దేశంతో మీరు మాకు సపోర్ట్ చేయమని కోరుతున్నాను. మూడు లక్షలు టోటల్ ప్రైజ్ మనీ అమ్మ. First prize one lakh rupee, second prize fifty thousand, twenty five thousand consolation prizes. అంటే మోర్ నెంబర్ ఆఫ్ ఇద్దాం అనేసి. హ్మ్. ఏంటమ్మా? రిజిస్ట్రేషన్ ఈజీ అండి. మీరు ఆన్లైన్లోకి వెళ్తే Google and everything, there are lot of అయితే book my show, Paytm and Dixie cider అయితే ఉన్నాయో, టూ ఫిఫ్టీ రూపీస్ యాక్చువల్గా ఎంట్రీ ఫీ, అంటే రిజిస్ట్రేషన్ ఫీ. ఏది ఓన్లీ టేస్టింగ్ ఛాలెంజ్ గురించి. మాల్లో కాబట్టి ఎవరైనా లోపల రావచ్చు. కానీ టేస్టింగ్ చేయాలంటే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటాము. అందులో మళ్ళీ వంద రూపాయలు మేము మళ్ళీ మీకు రిటర్న్ ఇచ్చేస్తాం గిఫ్ట్, ఇది ఐస్ క్రీమ్ కూపన్ కింద. అంటే యాక్చువల్లీ ఇది only hundred and fifty A. Third edition అండి.
ఎక్సలెంట్. మేము ఫస్ట్ ఎడిషన్ చేసినప్పుడు మేము ఓన్ క్రియేట్ చేసిన ఐడియా ఇది. మా ఓన్ మా హైబిజ్ ఓన్ ఐడియా, ఇంతకుముందుకు ఎవరు చేయలేదు కాబట్టి ఆ ఐడియాను క్రియేట్ చేసి ఇంతమందిని గ్యాదర్ చేసి చేసినప్పుడు కొద్దిగా భయం అనిపించింది. కానీ ఓవరాల్గా మాకు ninety nine percent people happy feel అయ్యారు. See, ఎందుకంటే వంద మందిని వంద మందిని సాటిస్ఫై చేయలేము. కొందరు మరు లేట్ అయిందనేసి, లేకపోతే అది బాగాలేదు, ఇది ఇది ఉంటాయి. సెకండ్ ఎడిషన్లో అన్న లోపాలు తీసేసుకున్నాం. థర్డ్ ఎడిషన్ అందుకోసమే సార్ మాల్లో పెట్టాం. ఎందుకంటే మాల్ ఏంటంటే కంఫర్టబుల్ ఏసీ ఉంటుంది, లార్జ్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. మేము ఒక ఈవెంట్ ప్లేస్లో చేసే బదులు ఈవెంట్లు అయ్యే ప్లేస్లో మనం పోవాలన్న ఉద్దేశంతో we are came to ఈ ఎల్ఎన్టీ మాల్కి వచ్చామండి. Thank you very much everyone. What is this event గురించి చెప్తానండి. జనరల్గా మీరు చూస్తుంటారు, వేరే వేరే ఈవెంట్స్ చూస్తుంటారు, ఫ్యాషన్ షోస్ చూస్తుంటారు, ఈటింగ్ ఛాలెంజ్ చేస్తుంటారు, డిఫరెంట్ ఐటమ్స్ చూస్తుంటారు. జనరల్గా బిజినెస్ యాక్టివిటీస్ ఎక్కువ చేస్తుంటాం, అంటే business related B to B activities ఎక్కువ చేస్తుంటాం. But we do one B to C, అంటే డైరెక్ట్ కస్టమర్కి సంబంధించిన ఈవెంట్. గంతలు కడతాం. కళ్ళకి గంతలు కట్టిన తర్వాత వాళ్ళకు ఐస్ క్రీమ్ టేస్టింగ్కి మేము చిన్న స్కూప్స్ ఇస్తాం. ఎవరైతే ఎక్కువ నెంబర్స్ చెప్తారో, మోర్ నెంబర్ ఆఫ్ ఎవరైతే చెప్తారో, they going to be full support. We're doing the same all in the same venue on twenty seven morning ten A M to evening seven P M వరకు ఇక్కడ కాంపిటీషన్ అవుతుంది. దీన్ని మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయలు నామినేషన్ ఫీ ఉంటుంది. నామినేషన్ అది టికెట్ ఎందుకు పెడతారంటే, ఛాలెంజ్ అందరికీ ఫ్రీగా చేయించామనుకోండి, క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది. ఓన్లీ ఆ క్రౌడ్ కంట్రోల్ కోసం చేస్తాం. And you're going to win up to three lakhs rupees cash prize, other prizes. ఓవరాల్గా త్రీ ల్యాక్స్ వరకు మేము ప్రైజెస్ ఇస్తాం. And first and second edition was ex done in Hitex, but if first time మేము ఇక్కడ పంజాగుట్టలో ఈ ఈవెంట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ, అందరికి దగ్గరగా ఉంటుంది. మెట్రో దిగి డైరెక్ట్ లోపలికి రావచ్చు. జనరల్ అయితే హైటెక్స్ అనుకోండి, you want to travel long way to get inside the Hitex ప్లేస్కి. ఇక్కడైతే మీరు మెట్రో
సో బుక్ my షోలో అండ్ పేటిఎం ఇన్సైడర్లో, that is district madam మధ్యలో. So here we go, the poster launch of the Great Indian Ice Cream Tasting Challenge Season three.
తీసుకుని ఓకేనా బాస్? శివ हो गया. ఇక్కడ తీసుకున్నా తీసుకున్నా. మేడం, ఇక్కడ చూడండి సంజయ్ గారు.
So thank you so much మా ఈవెంట్కి వచ్చి ఇక
మేడం, వన్ మినిట్ మేడం. చెప్పిన చెప్పిన మేడం, వన్ మినిట్ మేడం.
ఎక్కువగా ఫ్లేవర్స్ చెప్తారో వాళ్ళే ఈ వన్ ల్యాక్ థౌసండ్.
కరెక్ట్ లేదు మీరు. ఆపండి, ఆగండి, ఆగండి. ఆడియన్స్ ఇక్కడ నమస్తే పెట్టండి. అంటే మీకు కనపడుతుంది.
ఓ ఓ ఓ మేడంకి తెలీదు. సో చూద్దాం. సో ఒకసారి అలా.
Mango.
ఇదేంటిది?
Mango.
So mango is the correct answer.
Something to do with dry fruits.
అది ఏ ఏ ఫ్లేవర్లో
Correct చెప్పండి ఫ్లేవర్.
Dry fruit కదా?
అవునా? శివ. అవును, ఎందులో ఉంది? ఏ ఫ్లేవర్లో ఉంది?
సో పర్ఫెక్ట్. అంటే ఇక్కడ అందినట్టుంది, అందుకే ఇప్పుడు మెల్లిగా తినండి కొంచెం.
వనీలా.
ఫైనల్గా మీ ఫ్లేవర్ వచ్చేసింది అయితే. సో త్రీ ఫ్లేవర్స్ కరెక్ట్గా చెప్పారు. సో ఇది కాంపిటీషన్లో అయితే నిజంగానే ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేవాళ్ళం. సో ఇది
గెస్ట్గా రాను కాంపిటీషన్. ఇలా కళ్ళకు గంతలు కట్టేసి ఫస్ట్ టైం ఇట్లా ఐస్ క్రీమ్ తిన్నామండి. ఐస్ క్రీమ్ తినాలి అంటే అదొక ఎంజాయ్మెంట్ లాగా.
గ్లాసెస్ తెచ్చుకుని కాదు సార్, బ్లైండ్ ఫోల్డెడ్గా మీకు ఇలా కట్టేస్తారు. కట్టేసి forty flavours. So forty ఫ్లేవర్స్లో almost ten to fifteen lakh వచ్చింది. Fifteen flavours highest, fifteen sixteen. So that depends. ఒకవేళ వాళ్ళకి చాలా వరకు టేస్ట్ బడ్స్ పనిచేస్తే they can guess any any number.
ఓ, మీకు నిజంగా కళ్ళు కనపడుతుంది. కష్టం.
Butter scotch.
ఒక్క దెబ్బకి అవుట్ అయిపోయారు మీరు.
Wine tasting session.
మెల్లంగా, ప్రశాంతం. కానీ ఇంత టైం మేము
ఇంత టైం ఇవ్వండి అసలు అక్కడ. So maximum five to ten seconds. So timer ఉంటుంది, ఆ టైమర్ లోపే.
మీరు అవుట్ అయిపోయారండి మ్యామ్. మీరు Four చెప్పారు.
Four or five.
ఫోర్ చెప్పారు.
The last one
Easy one. అమ్మ బతికి చదువుతుంది.
సో ఇంత ఐస్ క్రీమ్స్ ఏంటి అసలు?
కొంచెం కింద ఇలా కట్టండి.
ఆ, మీకు నచ్చే ఐస్ క్రీమ్స్ ఏంటి అసలు?
నాకు యాక్చువల్లీ I like strawberry చాలా ఇష్టం. Um, నాకు మిల్క్ షేక్ అయినా ఐస్ క్రీమ్ అయినా స్ట్రాబెరీ చాలా ఇష్టం. స్ట్రాబెరీ ఫ్లేవర్ ఇష్టం.
స్ట్రాబెర్రీ ఫ్లేవర్ పెట్టకండి సార్కి ఫస్ట్.
ఇది అన్యాయం. అంటే ఏది ఇష్టమో చెప్తే అది పెట్టరా?
అలా
నాకు అయితే నాకు చాక్లెట్ పెట్టండి ఫస్ట్.
చాక్లెట్ కూడా లేదు. సో
చాక్లెట్ లేకపోతే చాలు. నేను నా నోరు ఎక్కడ ఉంది?
అక్కడే ఉంది, అక్కడే. ఫోన్ ఎక్కడికి వెళ్ళలేదు.
Mango.
Perfect.
So mango correct. అంటే ఈజీ ఫ్లేవర్ కాబట్టి ఫస్ట్ చెప్పేశారు.
అదే అదే ఉందండి, ఇది అయిపోను.
పిస్తా.
దేనికి సార్? దేనికి ఇస్తాం? పిస్తా హౌస్ అదే ఫ్లేవర్ ఒక్కసారి ట్రై చేయండి మళ్ళీ.
No, no, I'm getting something నాకు.
యా, అందులో డ్రై ఫ్రూట్స్ ఉంది.
Okay, vanilla.
Oh my God.
So vanilla, very good, very good. అంటే ఒక రెండు చెప్పారు మూడిట్లో. ఇవాళ ఏం గెలవరు సార్, కాంపిటీషన్ రోజు గెలుస్తారు.
మీరు మరీ ఇంత ఇంత పెడుతున్నారంటండి.
సార్, ఇదిగోండి సార్.
సార్ ఇప్పుడు చెప్పేశారు.
గట్టిగా తీసి
మెల్లగా మెల్లగా మెల్లగా.
Butter scotch.
Perfect sir.
So first time butterscotch fast.